రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజలు అందించే అర్జీల పరిష్కారంలో అలసత్వం వహిస్తే సంబంధిత అధికారులపై చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను హెచ్చరించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిర్దిష్ట గడువులోగా అర్జీలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అలాగే వచ్చిన అర్జీలే మళ్లీ మళ్లీ వస్తుంటే ఆ అర్జీదారుని విచారించి సమస్య పరిష్కరించలేదని విచారణలో తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
జెడ్పీసీఓ గారితో
లీవ్లో ఉన్నాడు సార్, ప్రజా సెక్రటరీ చిత్తూరులో మన దగ్గరకు వచ్చాడు.
మీ సైడ్ నుంచి ఒక లెటర్ వెరిఫై చేసేసుకొని పెట్టండి. Till the time they percentage variation, quantity అవన్నీ జరుగుతాయి. ఎందుకంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. I twenty. నేను సంవత్సరం నుంచి రావట్లేదు.
పన్నెండు.
See, మీకేం అభ్యంతరం లేదు కదా? అప్లై చేస్తే ఆటోమేటిక్గా జరిగింది. గ్రీవెన్స్ వేరే అవసరం లేదు. డిఎంహెచ్ఓ గారు నాకు వెళ్ళాలని లేదు, ఇక్కడే ఉంటాను. ఇంకా గైడ్ లైన్స్ మనకి.
అందరికీ నమస్కారము. సో మనకు ఇప్పుడు ఈ వచ్చిన వారంలో మనకు రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ మనకు ఉన్నాయి. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి we are going to have this Independence Day. అదేవిధంగా దాని తర్వాత ఆగస్ట్ సెవెంటీన్త్కి మన జిల్లాలో Honourable Vice President of India visit కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆగస్ట్ ఫిఫ్టీన్ సంబంధించి లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి జిల్లాలో ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే చేయడం జరుగుతున్నాయి. కొన్ని రోజుల్లో మనం హెరిటేజ్ వాక్స్ కానీ లేదంటే హర్ ఘర్ తిరంగా కింద హెరిటేజ్ వాక్లు, అదేవిధంగా పబ్లిక్ ర్యాలీలు, స్కూల్లో అయితే మాత్రం elocution competitions, essay writing competitions ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా చేయడం అయితే జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరు ఏరియాలో మనం ఒక పబ్లిక్ ర్యాలీ కూడా లాస్ట్ టైం ఒకసారి తీసుకో తీసుకురావడం జరిగింది. సో ఇట్లాంటివి రకరకాల ప్రోగ్రామ్స్ టిల్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అయితే చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా సెవెంటీన్త్కి హానరబుల్ వైస్ ప్రెసిడెంట్ గారి విజిట్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఈరోజు జిల్లా యంత్రాంగం ఉన్న ప్రతి ఒక్క ఆఫీసర్స్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్కి వాళ్ళు ఏ ఏ యాక్టివిటీస్ చూసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. So we are expecting both programs to go well. అంటే ఈ ఈ యొక్క వారము మోస్ట్లీ అన్ని జిల్లా స్థాయి అధికారులు ఆగస్ట్ ఫిఫ్టీన్ సంబంధించిన ఏమేమి చేయాలి, ఆగస్ట్ సెవెంటీన్ సంబంధించి ఏం చేయాలని కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మంచిగానే ఈ ప్రోగ్రాంలన్నీ జరుగుతాయని కోరుకున్నాను.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆహ్వానం. ఆగస్టు పదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ముఖ్య అతిథులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు, శ్రీ పొంగూరు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు, శ్రీ టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మాత్యులు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. విశిష్ట అతిథులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, శ్రీ వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు మరియు నారాయణ విద్యా సంస్థల జీఎం, శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, Nellore corporation deputy mayor, Shri Kotamreddy Giridhar Reddy గారు, తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు, శ్రీ పుట్టేటి సురేంద్ర రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు, శ్రీ ఆనం రంగమయూర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మాజీ కార్పొరేటర్. ఆహ్వానించువారు కోట గురు బ్రహ్మం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొండా ప్రవీణ్ శంకర్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి మరియు కమిటీ సభ్యులు.